సాధించుకుందాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను, సాధించుకుందాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను. ఆవాజ్ దో, ఆవాజ్ దో, జై బీసీ.
బీసీల ఐక్యత.
ఆవాజ్ దో అంటే అమేకే అనాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్లను
రేపటి బంధులు, రేపటి బంధులు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత సాధించుకుందాం నలభై రెండు శాతం. జై బీసీ, జై. సాధించుకుందాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించుకుందాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి
జై బీసీ.
బీసీల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రిజర్వేషన్ సాధంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ కూడా బంద్కు పిలుపునిచ్చినాయి. దాంట్లో భాగంగానే దుబ్బాకలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు కాకుండా కేవలం బీసీ నినాదమే తోటి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినాం. రేపటి బంద్కు దుబ్బాక దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. రేపటి బంద్తోటి ఈ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉండబడే అన్ని రాజకీయ పార్టీలకు కూడా అర్థం కావాలి బీసీల బలం ఎంత ఉందో అని చెప్పి తెలియజేయడానికే ఈ కార్యక్రమం తీసుకున్నాం. రేపటి బంద్లో.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనే డిమాండ్ అనేది ఎప్పటి నుంచో ఉన్న డిమాండు. ఎందుకంటే చట్టసభల్లో మాకు అవకాశాలు కనుమరుగైపోతున్న పరిస్థితుల్లో స్థానిక సంస్థల్లోనైనా బీసీ వర్గాలకు జనాభా ప్రాతిపదికన ఏదైతే సర్వే ఉందో ఆ సర్వే ప్రకారం యాభై నాలుగు శాతం యాభై ఆరు శాతం అన్నారు. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీ ప్రకారం ప్రభుత్వానికి లీగల్గా కానీ ఏ రకంగా కానీ సపోర్ట్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున బీసీల పక్షాన మా పార్టీ మద్దతు ఇచ్చింది. కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు బీఆర్ఎస్ పార్టీ కట్టుబడి కట్టుబడి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికీ దీనికి బాధ్యత గల ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్ కానీ బాధ్యతాయుతంగా వ్యవహరించి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లతోటి మాత్రమే వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలు జరపాలి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కాదనే పరిస్థితుల్లో బీసీ వర్గాలు ఆందోళనలోనే ఇప్పుడు కనుక ఈ రిజర్వేషన్లు అమలు కాకపోతే ఇంకో ఐదేళ్లకో పదేళ్లకో కాదు, శాశ్వతంగా ఈ నినాదం చచ్చిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రాబోయే తరాలను ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే జనాభా ప్రాతిపదికన మేమెంతో మాకంతా అనే నినాదంతో ఈరోజు బీసీలందరూ పార్టీలకు అతీతంగా ఏకమై చైతన్యమవుతున్న సందర్భంగా ప్రభుత్వాలుగా ఉన్నటువంటి బాధ్యతాయుతమైన పార్టీలు ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.